15 లక్షల దాకా కట్టక్కర్లేదు అనేటటువంటిది ఏమన్నా ఎప్పుడన్నా అసలు కళ్ళ ఊహిస్తాం మనం?
లేదు. హ్మ్.
నాకే బాధ అనిపిస్తుంది.
హ్మ్.
నా జీవితంలో 2000 ఏది 18, 19 మన దీని దగ్గర నుంచి నేను తిరుపతి జాబ్ చేయడానికి వెళ్ళినప్పటి నుంచి 18, 19 ఏంటి 9 లెక్కలేదు, 2009 లెక్క నుంచి 9 నుంచి ట్యాక్స్ కడుతున్నా, ఇన్కమ్ ట్యాక్స్ 2.5 లక్షలు అప్పటి నుంచి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నా జీతం ఏది 60,000 అయినటువంటి సందర్భం నుంచి కడుతున్నా నేను.
హ్మ్.
అప్పుడు 60,000 అంటే 7,20,000 జీతం.
హ్మ్.
2.5 లక్షలు పోను, మిగతా దానికి 30% పడిపోయా నాకు అప్పుడు.
హ్మ్.
అలాగే డబ్బులు పోతూ ఉండేది. నాకు రవిప్రకాష్ గారు అప్పట్లో ఒకసారి నీకు ప్రమోట్ అది హైదరాబాద్కి సీఎం బీట్ వేసిన తర్వాత నీకు ఇన్పుట్ రేటర్ ప్రమోట్ చేస్తే ఊరికి గదుల్లో కూర్చోవాలి గురు, నీలాంటి బయట ఫీల్డ్లో ఉండటం బెటర్ అని చెప్తా.
హ్మ్.
రెండవది శాలరీ హైక్ అంటావా, నీకు ఇచ్చినా కూడా వృధా, ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ ఒకటి తప్పించి నీకేం మిగలదు, అది పెంచితే నీకు మంచి ఇల్లు కొనిస్తాలే అన్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఈలోపు మనం మానేసి జెమినీకి వెళ్ళిపోయాం, అది వేరు. బట్ ఇన్కమ్ ట్యాక్స్ ఇంపాక్ట్ ఎంత ఉంటుంది ట్యాక్స్ అనేది, జీతం పెరిగింది.
అవును. అవును.
ఇప్పుడు నేను ఆ తర్వాత జెమినీకి వెళ్ళా, ఇట్లాగే శాలరీ గురించి నేను లెక్కేసుకున్నాను, జెమినీ వాళ్ళు లక్ష ఇస్తానన్నారు కదా, వెళ్తే TV9లో 60,000కు గాను నాకు 51,000 ఏమో చేతికొచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే జెమినీకి పోతే 1,00,000 రూపాయలు జీతం, 1,01,000 రూపాయి పెట్టారన్నమాట స్టార్టింగ్.
హ్మ్.
ఫస్ట్ నెల జీతం తీసుకుంటే 69,000 వచ్చింది.
హ్మ్.
ఏంటి అంటే PF plus tax, income tax వాళ్ళు కట్ చేసిస్తారు దాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటిది ఎక్కడ?